ఓపెన్ ఎందుకు పెట్టారు? Everyone is having some you know why you put an open tank?
Madam, ఇక్కడ సోప్ పిట్ అనేది ఎలా రన్?
పంపించారు? ఎక్కడ శాంపిల్ పంపించారు? ఎక్కడి నుంచి తీశారు? ఇవి పంపించారా? డైరెక్ట్ బోర్ ఎప్పుడు వచ్చినాయి స్టాక్స్? ఇవన్నీ ఏంటి? వీటి పరిస్థితి ఏంటి? Why is everything in such bad? ఇట్లానే ఇస్తున్నారా మీకు జీసీసీ వాళ్ళు? లేదు కదా, బయటే కొన్నారు కదా, ఇక వెండర్స్ దగ్గర కొన్నవి కదా ఇవి.
క్లోజప్ చేయి ఆనియన్స్ ఆనియన్స్ క్లోజప్ చేయి.
ఎందుకు మరి ఇట్లాంటివి కొంటున్నారు? కొనేది ఎవరు? మీ పిల్లలకు పెడతారా ఇట్లనే?
క్లోజప్ రాదా? పర్లేదు, ఎందుకు ఇలా పెట్టు.
మనం తింటాం ఎట్లనే?
రెండు పర్లేదు ఇంకా.
కూరగాయలు తీసేది మీరే కదా షాపులకి వెళ్ళి.
అవును.
ఇట్లాంటి అయ్యా ఇట్లా కుళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవే ఇవ్వండి అయ్యా అని అడుగుతారా?
లేదు మేడం.
మరి ఏంది ఇది? What is this nonsense? See administrative.
నైటే వచ్చాను మేడం. అయితే నుంచి కేజీహెచ్ నుంచి పిల్లలకి చూపించాను.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు తెలియదు కాదు కదా. పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్ తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, బా పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుంది? ఏం చేస్తున్నావు?
అది ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమైనా ఉంటే ఆయన తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్ ఆఫ్
తర్వాత అది గ్రాడ్యువల్గా పెరుగుకుంటూ వచ్చింది మేడం.
రోజు మెన్యూ ఏం పెట్టారు? భోజనం
శనివారం మధ్యాహ్నం గుమ్మడికాయ మేడం మెనూ ప్రకారం గుమ్మడికాయ ఉన్న పచ్చెనపప్పు పెట్టాం మేడం. సాయంత్రం బంగాళదుంప టమాటా వేసి పెట్టాం మేడం.
ఆదివారం ఉదయం, శనివారం సాయంత్రం నుంచి మీకు ఇష్యూ వచ్చింది కదా, శనివారం ఉదయం పెట్టారు.
అవును మేడం. శనివారం ఉదయం కిచిడి.
మెనూ ఏంటి మీకు? శుక్రవారం రాత్రి ఏం పెట్టారు?
శుక్రవారం రాత్రి క్యాబేజ్ మేడం.
క్యాబేజీ.
వెజిటేబుల్ నెంబర్స్ ఎందుకు తేడా తేడా వస్తున్నాయి? ఏడు అంటున్నారు, ఒకటి ఇరవై అంటున్నారు, ఒకటి నలభై. ఎంతమంది పిల్లలకు మోసం చేయండి? ఎవరు చెప్తారు కరెక్ట్? ఎంతమంది పిల్లలకు మోసం చేయండి?
మనం పంపాము. ఫస్ట్ నుంచి ఎవరెవరిని మనం పంపించామో వాళ్ళందరూ లిస్ట్ అవుట్ చేసాం మేడం. మనకి డిఫరెన్స్ ఉంది నెంబర్ అని. దాంట్లో.